ప్రతి రాత్రి చీకట్లోనే వెలుగు అస్తమిస్తుంది. కానీ రాబోయే ఉదయం ఆ వెలుగుని మరింత జ్వలింపుతో అందిస్తుంది. మన జీవితంలో కూడా ఇటువంటి చీకట్లు తరచుగా వస్తూ ఉంటాయి. ప్రతి రాత్రి చీకట్లోనే వెలుగు అస్తమిస్తుంది. కానీ రాబోయే ఉదయం ఆ వెలుగుని మరింత జ్వలింపుతో అందిస్తుంది. మన జీవితంలో కూడా ఇటువంటి చీకట్లు తరచుగా వస్తూ ఉంటాయి. మనసులో ఉన్న బాధ, భయాలు నమ్మకాన్ని పరీక్షిస్తాయి. కానీ ఈ రాత్రి ఎంత చీకటిగా అనిపించినా రాబోయే ఉదయం కూడా అంతకన్నా గొప్ప సూర్యోదయం తీసుకువస్తుంది. కష్టాల్ని ఓర్పుతో ఎదుర్కొంటే ప్రతి చీకటిని నీ జీవితంలో ఒక వెలుగును ఇస్తుంది. నువ్వు నిన్ను నమ్ముకున్నప్పుడే వెలుగే నీ ప్రయాణంలో తోడుగా నిలుస్తుంది. బాధలు మన జీవితానికి విరామం తీసుకొచ్చే మార్గాల్లాంటివి. ఇవి మనల్ని ఆపడం కాదు, మనల్ని కొత్త శక్తితో ముందుకు నడిపించడమే. ప్రతి ఎదురు దెబ్బ, ప్రతి అనుభవం ఒక పాఠం, ఒక మార్గదర్శకం. జీవితం మనల్ని ఎప్పుడూ సవాళ్లు ఎదుర్కొనేలా చేస్తుంది. కానీ మనలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని బయటకు తీసుకురావడమే కష్టం. కష్టాలను చూడడంలో మనోధైర్యం ఉంటే ప్రతి కష్టంతో మనలో బలం ఎక్కువ అవుతుంది. నువ్వు ఒక బలహీనతను ఎదుర్కొన్నప్పుడు అది నీలో ఉన్న అసలైన బలం బయటపెడుతుంది. బాధనెదుర్కోవడమే నిజమైన ధైర్యం. మనలో ఎప్పుడు ఎంతో ఆశ, ఎంతో ధైర్యం దాగి ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే మన బలాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోగలం. జీవితంలో ఎదురైన ప్రతి సమస్య నీలో ఉన్న గొప్ప లక్షణాలను నీతో ముందుకు నడిపిస్తాయి. నాకే ఎందుకు ఇన్ని బాధలు అని ఎన్నోసార్లు నీకు అనిపిస్తే అది నీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించేందుకు మాత్రమే అని గుర్తుకు పెట్టుకో. జీవితం మనకు ఒక పెద్ద సవాల్ లాంటి పరీక్షను పెడుతుంది. కానీ ఈ కష్టాల మధ్య నిలబడి ముందుకు నడుస్తూ ఉండి వెనుక తిరిగి చూసినప్పుడు విజయాన్ని చూస్తావు నువ్వు. నీ మనోధైర్యం నీ జీవితాన్ని మరింత సుసంపన్నంగా చేస్తుంది. కన్నీరు ఒక రకంగా మన బాధను తగ్గించే ఔషధం లాంటిది. ప్రతి కన్నీటి వెనుక మనసులో కొత్త ధైర్యం కలుగుతుంది. జీవితం నీకు ఎన్నో కష్టాలు కలిగించినా నువ్వు నీ ధైర్యాన్ని నమ్ముకున్నప్పుడు ప్రతి కన్నీటి వెనుక నీ ఆనందానికి కొత్త ఆశ కలుగుతుంది. ధైర్యంగా ఉండి నీ కలలను నెరవేర్చుకునే లక్ష్యాన్ని ముందుగా ఉంచుకో. ఎదురు వచ్చిన ప్రతి సమస్య మనకు నమ్మకం, ధైర్యాన్ని ఇచ్చే గొప్ప ఉపాధ్యాయుడు వంటిది. ప్రతి అనుభవం మనలో కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. కష్టాలు మనకు కొత్త మార్గాలను చూపిస్తాయి. ఈరోజు ఎన్ని కష్టాలు ఉన్నా ఈ కష్టాలే మన మార్గాన్ని మారుస్తాయి. సవాళ్లను ఎదుర్కొంటూ మన లక్ష్యం వైపు నడిస్తే మన జీవితంలో కొత్త వెలుగులు వెలుగుతాయి.
బాధ అనేది మన జీవితంలో ఒక పుస్తకం లాంటిది. ఆ పుస్తకాన్ని చదివితేనే ప్రతి పాఠం మనకు అర్థమవుతుంది. ఒక కష్టాన్ని ఆపడం కాదు, దానిని తట్టుకుని ముందుకు సాగడమే నిజమైన ధైర్యం. కష్టాల్ని చదివిన ప్రతి క్షణం మనకు భవిష్యత్తులో నమ్మకాన్ని ఇస్తుంది. జీవితం ఎప్పుడూ అనుభవాలనే మనకు ఇస్తుంది. ప్రతి కష్టం మనకు ఒక కొత్త శక్తిని ఇస్తుంది. ప్రతి అనుభవం నీలో ఒక కొత్త ధైర్యాన్ని నింపుతుంది. జీవితం ప్రతి అడుగులో మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఆ పాఠాన్ని మనం ఒంటరితనంలో తలుచుకొని ముందుకు సాగితే ఆ ప్రయాణం విజయాన్ని చేకూరుస్తుంది. మన లక్ష్యం పైకి వెళ్ళేటప్పుడు మన మార్గం ఎంత కష్టంగా ఉన్నా సరే అది మన బలాన్ని పెంచుతుంది. ఒక సవాలును నీ ధైర్యంతో నువ్వు ఎదుర్కొన్నప్పుడు అదే ధైర్యం నీ విజయాన్ని నీకు దగ్గర చేస్తుంది. నీ లక్ష్యమే నీకు అతిపెద్ద స్నేహితుడిలాగా తోడుగా ఉంటుంది. ప్రతి కష్టం నీ జీవితంలో ఒక పునాది లాంటిది. ఆ పునాదిని బలంగా నమ్ముకొని ముందుకు సాగితే అది నీ విజయానికి బలంగా నిలుస్తుంది. అదేవిధంగా నీ బాధలను తట్టుకొని ముందుకు సాగితే నీలో ఉన్న నిజమైన శక్తిని నువ్వు తెలుసుకోగలుగుతావు.